పూరి శివల ఎంగేజ్మెంట్కి గగన్ అన్ని ఏర్పాట్లు చేస్తాడు. అప్పుడు భూమి, బావా రేపు పూరి శివల ఎంగేజ్మెంట్ కదా, పూరి తరపున నిశ్చయతాంబూలాలు ఎవరు అందుకుంటారు అని గగన్ని అడుగుతుంది. అప్పుడు గగన్ పూరి అన్న వదినలుగా మనమే అందుకుంటామని చెప్పి అంటూ ఉంటాడు. మరి శివ తరపున అని భూమి అడుగుతుంది. దాంతో గగన్, అమ్మ ఏదో ఒక ఏర్పాట్లు చేస్తుందిలే, ఎవరో ఒకరు శివ తరపున తాంబూలాలు అందుకుంటారు అని అంటూ ఉంటే అప్పుడు భూమి, ఎవరో అనామకుల చేత శివ తరపున తాంబూలాలు అందుకోవడం నాకు ఇష్టం లేదు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఎవరు అందుకుంటే బాగుంటుంది చెప్పు అని గగన్ అడుగుతాడు. దాంతో మా అపూర్వ పిన్ని అని చెప్పి భూమి కంగారుగా గగన్కి చెబుతూ ఉంటుంది. గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. అది కాదు బావా, చిన్నప్పుడు తల్లిదండ్రులు ఎవరో తెలియని నాకు శివ తల్లిదండ్రులే నన్ను ప్రేమగా పెంచి పెద్ద చేశారు. ఇప్పుడు శివ పెళ్లి చూడటానికి దగ్గరుండి చేయడానికి వాళ్ళు లేరు కాబట్టి నా కన్న తండ్రిని శివ తండ్రి స్థానంలో నిలబెట్టాలని అనుకుంటున్నాను. అందుకే అపూర్వ పిన్ని నాన్న చేత నిశ్చయతాంబూలాలు అందుకునేలాగా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి భూమి గగన్ని ఒప్పిస్తుంది. దాంతో గగన్ భూమి అడిగిందన్న కారణంతో సరే నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. శారదా భూమి ఇద్దరు కూడా ఆనందపడుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.